నమస్కారం, మీరు చూస్తున్నది మాయావి యూట్యూబ్ ఛానల్. నమస్కారం, మీరు చూస్తున్నది మాయావి యూట్యూబ్ న్యూస్ ఛానల్. నివార్ తుఫాన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలను భయాందోళనలకు గురిచేయగా చిత్తూరు, కడప, నెల్లూరు, ప్రకాశం జిల్లాల ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. కానీ అందుకు భిన్నంగా తిరుమలపై మాత్రం అంతులేని ప్రకృతి సోయగాలను వెలికితీసింది. తిరుమలను సందర్శించే యాత్రికులకు మనసుకు ఆహ్లాదకరమైన వాతావరణం చూపిస్తుంది. ఏకధాటిగా 3 రోజుల పాటు కురిసిన వర్షాలకు శేషాచల అడవుల్లోని చెట్లు, మొక్కలు పచ్చదనాన్ని సంతరించుకున్నాయి. కొండల్లో పడిన వర్షపు నీరు వాగులు, వంకలుగా మారి కొండలపై నుంచి జలపాతాలు జాలుబారుతూ భక్తుల మనసులను దోచేస్తున్నాయి. తిరుపతి కపిలతీర్థం వద్ద 7 కొండల్లో నుంచి జాలువారుతున్న జలపాతాలు తిరుపతి వాసులకే కాక యాత్రికులకు మనసును మైమరపిస్తూ ఉన్నాయి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం చూస్తూనే ఉండండి మాయావి యూట్యూబ్ న్యూస్ ఛానల్.
విశ్వం నా కోసమే విస్తరించి ఉందని, పుడమి నా కోసమే పుట్టిందని, సమస్త జీవరాశులు నా బానిసలని నిశ్చయంగా నమ్మిన మనిషిని నేను. అవనిని అమ్మంటాను నేను, ఆదిత్యుణ్ణి నాన్నంటాను నేను. నడక వచ్చేదాకా అణిగి మణిగి ఉంటాను. నేను ఎగిరితే మేఘం అడ్డు రాకూడదన్నాను. అడుగేస్తే అడవి దారి విడవాలన్నాను. పడవెక్కితే అలలు తలంచాలన్నాను. అమ్మ కడుపులో బంగారం ఉందని తొలిచేశాను. సాగర గర్భంలో చమురుందని చిలికేశాను. మరి రేపటికో అంటే <laughs> నేనుండనుగా అని నవ్వేశాను. నేల మీద గీతలు గీసి నీది నాదని పంచేసుకున్నాను. నా ముందు నా తరువాతని కాలాన్ని విడగొట్టాను. నేనే రాజునన్నాను, తక్కినదంతా నా రాజ్యమన్నాను. నా కొట్లాటలు చరిత్రన్నాను. రుజువు కోసం రాళ్లు పాతాను. నేను చెప్పినట్టు నడిచే, నేను చెక్కినట్టు కనిపించే, నాలాగే ఉండే దేవుణ్ణి సృష్టించుకున్నాను. నన్ను నడిపేది వాడేనని నమ్మబలికాను. ఏడంటే అడుగోనని చేతులు పైకెత్తాను. దాన్ని దీన్ని చంపుకు తిన్నాను. వింత రోగమంటించుకుని ఊరంతా ఏగాను. గండం గడిచేదాకా గమ్ముగుంటానన్నాను, గుమ్మం దాటనన్నాను. నే స్వాగతం పాడకపోతే వసంతమాగిపోయిందా? నా స్వగతం వినబడకపోతే ఆమని పాటాపిందా? నే చతికిల పడగానే భూభ్రమణం నిలిచిందా? నా సందడి లేదే అని అంబరం ఊడిపడిందా? రాజు కాదు బూజు కాదు, కిరాయికి నేనుంటున్నాను. బతికుంటే చాలంటూ గోలగోల పెట్టాను. నీ మాటే వింటానని మట్టి ముట్టుకున్నాను. బుద్ధేదో వచ్చినట్టు వినయ మొలకబోశాను. మందో మాకో దొరకంగానే మళ్లీ గద్దెనెక్కుతాను. ఒళ్ళు చెక్కబడంగానే నువ్వెంతని అంటాను. నాకేదీ సాటిరాదంటూ మళ్లీ మొదటికొస్తాను. మనిషిని నేను, <laughs> మాయదారి మనిషిని నేను.
మనసా పలకవే మధుమాసపు కోయిలవై, చెలిమే తెలుపవే చిగురాశల గీతికవై. మనసా పలకవే మధుమాసపు కోయిలవై, చెలిమే తెలుపవే చిగురాశల గీతికవై. మంచు తెరలే తెరుచుకుని మంచి తరుణం తెలుసుకుని నవ్వులే పూలై విరియగా.
ఓహో మేఘమాల, నీలాల మేఘమాల, ఓహో మేఘమాల, నీలాల మేఘమాల, చల్లగరావేలా మెల్లగరావేలా, చల్లగరావేలా మెల్లగరావేలా, వినీల మేఘమాల, వినీల మేఘమాల.
నిదురపోయే రామచిలుక, నిదురపోయే రామచిలుక, బెదిరిపోతుంది కళ చెదిరిపోతుంది. చల్లగరావేలా మెల్లగరావేలా.